ఉన్న వాళ్ళు ఒక పిల్లవాడట. ఈ పిల్లవాడు పుట్టుకతోనే ఒక మంచి సంస్కారంతో ఉన్నాడు. ఇవన్నీ పనులు చేసేవాడు కాదు. ఆ పిల్లవాడి పేరే పింగాక్షుడు. అంటే ఆ పిల్లవాడు పెరుగుతూనే ఏం చేశాడంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇవి చేయకండి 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 అని చెప్పి ఆ పిల్లవాడు కొన్ని మంచి లక్షణాలు అలవాటు చేసుకున్నాడు. ఆ దారిలో, ఆ అటవీ దారి గుండా వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి సపోర్ట్ గా, అంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయన తీసుకెళ్లేటువంటి పని మొదలు పెట్టాడు. అందుకే అందరూ ఆయన ఒక రాజుగా మార్చుకున్నారు. ఎవరు మంచి వాళ్ళు రాజు చేసుకున్నారు. కానీ వాళ్ళ కుటుంబీకులు, వాళ్ళ తండ్రి, పినతండ్రి, వాళ్ళందరూ వీడికి పెద్ద శత్రువు అయిపోతున్నారు. ఇక్కడ అనమాట. అంటే క్రూరమృగాల బారి నుండి రక్షించేవాడు నమ్మినటువంటి జంతువులని, నిద్రపోతున్నటువంటి జంతువులని, నీరు త్రాగుతున్నటువంటి జంతువులని, గర్భవతులైనటువంటి జంతువులని, పశువు అంటే వాటి పిల్లలు కలిగినటువంటి జంతువులని ఈయన మాత్రం వధించేవాడు కాదట. అంటే వాళ్ళ వృత్తి అది వాళ్ళ వృత్తి అది కాబట్టి ఈశ్వరుడు ఏం చేశాడంటే వాళ్ళకి ఆ విధంగా ఇచ్చాడు. కానీ ఈ పిల్లవాడు మాత్రము ఇలా ఎప్పుడూ చేయలేదు. అంటే ఆయనకి కొన్ని మచ్చిక, మనం కూడా చూడండి, కొంతమంది కోళ్ళు బాగా పెంచుకుంటారు, పెంచుకుని ఏం చేసుకుంటారు తర్వాత మీకు బాగా తెలుసు. మేకలు పెంచుకుంటారు కొంతమంది, అవి చేసుకుంటారు. కానీ నిజంగా మనం పెంచుకున్నామంటే అవి నిజంగా మన బిడ్డలతో సమానం. అర్థమవుతుందా? ఇది అనమాట. అంటే ఇక్కడ చూడండి, ఎక్కడో దావన పోయేవే తెచ్చుకొని తినాల్సినటువంటి వాడు నమ్మిన జంతువులు, అంటే అవి మనం పిలవగానే వస్తే ఒక మెతుకు వేస్తే తినాలనుకోండి, అటువంటి జంతువులను కానీ, నిద్రపోతున్న జంతువులు కానీ, అలాగే నీళ్లు తాగుతున్నటువంటి జంతువులకు, ఎందుకంటే అవి నీళ్లు తాగుతున్నప్పుడు ఎవరు వస్తున్నారా, మమ్మల్ని ఎవరు దాడి చేస్తున్నారో చూడు అనమాట. నీళ్లు తాగుతున్నప్పుడు గర్భవతి అయినటువంటి పశుపక్షాదులను, అలాగే చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లుల జోలికి ఈ పిల్లవాడు వెళ్ళేవాడు కాదు. నీరు తాగుతున్నటువంటి జంతువుని చేయబట్టే కదా 2 సార్లు పాపం ఇబ్బంది కలిగింది మన పురాణాలలో. దశరథ మహారాజు కలుగుతుంది, అలాగే పాండురాజుకు కూడా కలుగుతుంది. బాటసారులు అలసట తీర్చేవాడు. ఎవరైనా దారిని పోతున్నారు అనుకోండి, వాళ్ళు బిక్కు బిక్కు మిక్కుని భయపడుతూ వస్తుంటే నేనున్నాను, మీరు భయపడకండి రండి అని చెప్పి చక్కగా ఆ పిల్లవాడు వాళ్ళకు చేసేవాడు. ఆకలితో ఉన్న వారికి అడవిలో పోయే మార్గం కదా, ఆకలితో ఉన్న వారికి ఏదైనా దొరికే పండ్లు ఫలాలు అవన్నీ తెచ్చిపెట్టాడు. చెప్పులు లేని వాడికి ఏదో చెప్పులు తయారు చేసి ఇచ్చేవాడు. అలాగే వస్త్రాలు లేని వారికి ఈ పిల్లవాడట జింక చర్మాలు ఇచ్చేవాడట. అదొకటి చేసినట్టున్నాడు. అలాగే ఈ పిల్లవాడు ఈ వచ్చే పోయే వాళ్ళందరికీ ఈ విధంగా ధైర్యాన్ని చెప్తూ ఆ యొక్క అడవిలో పోయేలా చేస్తున్నాడు. ఈ పింగాక్షుడు ఇలా చేస్తూ ఉంటే వాళ్ళ కుటుంబీకంలో ఉన్న వాళ్ళందరికీ ఇది నచ్చలేదు. వీడు ఏం చేస్తున్నాడు, ఇలా చేయడం తప్పు, మన వృత్తిని మన వృత్తిని ఆచరించడం లేదు, మనకి ఇబ్బంది కలుగుతున్నాడు అని వాళ్ళ కుటుంబీకులందరూ ఈయనకి శత్రువై కూర్చున్నారు. అంటే నిజంగా ధర్మాన్ని ఎవరు రక్షించాలో, ధర్మాన్ని ఎవరు పట్టుకోవాలంటే, అలా ధర్మాన్ని నిజంగా ఎవరు ధరించాలి అనుకుంటారో మొదటిగా వాళ్ళు చేయాల్సిన పని ఏమిటంటే వాళ్ళ కుటుంబాన్ని బలిదానం చేయాలి, లేదా వాళ్ళకి వారు బలిదానం చేసుకోవాలి. నిజంగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ధర్మము, నేను ధర్మంగా ఉన్నాను అంటే నేను ఈ ధర్మం కోసం నన్ను నేను బలి చేసుకుంటాను, లేదా నా కుటుంబాన్ని నేను బలి చేసుకుంటాను అన్నటువంటి దృఢ సంకల్పం ఉండాలి. అలా కానప్పుడు అది ధర్మం కింద రాదు. అలాగే ఈ అభయారణ్యంలో బాటసారులకు అభయం ఇచ్చి రక్షించేవాడు, వారి గమ్యాలకు చేర్చేవాడు. వారి నుండి ఎటువంటి ధనమును కానీ వారి నుండి ఎటువంటి వస్తువులు కూడా తీసుకునేవాడు కాదు. చూడండి, ఆ పిల్లవాడు మామూలుగానే ఒక నిమ్న జాతి వాడు. వాళ్ళు మా ఈ బ్రాహ్మణ లాంటి దంపతులు ఎవరో ఒకరు వెళ్తుంటే ఇదిగోనైనా మంచి పొంగలు పెట్టాము, ఈ దేవుడి ప్రసాదం అన్నా కానీ ఎవరైనా ఏదన్నా ఇచ్చినా కానీ తీసుకునేవాడు కాదు. ఎందుకంటే నిజంగా ఒకరి దగ్గర నుంచి మనం తీసుకున్నప్పటికి కూడా అది పుణ్యంగా మారుతుంది, మళ్ళా వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వాల్సిన పడుతుంది. అందుకే ప్రతిదీ మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు, అది ఈశ్వరుకే అవుతుంది, మళ్ళా ఈశ్వరుడు దాన్ని ఏదో చేస్తాడు. అంటే ఈ యాత్రికులు ఏమి తీసుకోలేదు కాబట్టి ఆ పింగాక్షుడిని ఆశీర్వదించేవాడట. ఈ యాత్రికులు ఈ పింగాక్షుని హితము కొరకు, శ్రేయస్సు కొరకు అనేక అనేక దివ్య వచనాలతో ఆశీర్వాదాలు చేసిపోయేవాళ్ళు. ఎవరన్నా ఉంటారనుకోండి, ఇప్పుడు మా బామ్మగారు మా కొడుకు లాంటి వాడు నాయనా, లేకపోతే ఇంకొంచెం చిన్నవాళ్ళు అనుకోండి, మా బిడ్డ లాంటి వాడు నాయనా, ఇట్లా అనమాట. ఈ విధంగా ఈ పింగాక్షుడు ఉండగా వాళ్ళ కుటుంబంలో వాళ్ళందరికీ పెద్ద శత్రువై కూర్చున్నాడు. అలా కూర్చున్న సందర్భంలో ఒకానొక సందర్భంలో ఆ ఊరికి దగ్గరగా, ఆ గ్రామానికి దగ్గరగా ఒక పెద్ద ఉత్సవం జరిగింది. ఎప్పుడైతే ఆ ఉత్సవం జరిగిందో ఆ బాటసారి గుండా అనేక మంది పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అంటే దీన్ని అదునుగా చూసుకున్నారు వాళ్ళ కుటుంబీకులు. ఇప్పుడు వీడు ఒకరినో 10 మందిలో అయితే రక్షించగలడు, ఇప్పుడు వందల మంది వస్తారు, ఇప్పుడు ఈ వందల మందిని వీడు రక్షించలేడు, కాబట్టి వీడిని ఏదో చెయ్యాలి, ఇంకా ఈ అడ్డును తొలగించుకోవాలని ఎవరు అనుకున్నారు? వాళ్ళ బంధువులే అనుకున్నారు. ఈ విధంగా పింగాక్షుడు ఉండగా ఒక ఉత్సవ దినమునందు ఎక్కువ సంఖ్యలో యాత్రికులు ఆ అరణ్యదారి గుండా వెళుతుండగా ఒక అర్ధరాత్రి సమయమున ఆనాడు పింగాక్షుడు బంధువులైనటువంటి తన పిన తండ్రి అయినటువంటి తారకాక్షుడు, చూడండి ఆ పేరే తారకాక్షుడు, ఈయన ఏం చేశాడంటే తన భటులందరినీ తీసుకుని వచ్చి ఈ రోజు మనం ఏ విధంగా అయినా సరే ఈ దారి దోపిడీ చేయాలి, ఈ వచ్చే బాటసారిలో ఈ రోజు ఉత్సవం కాబట్టి మంచి నగ నట్రా వేసుకుని వస్తారు, కాబట్టి వీళ్ళందరినీ దోచుకోవాలి. ఒకవేళ ఈ పింగాక్షుడు కానీ మనకి ఎదురు నిలబడితే అతన్ని చంపేయండి.
ఎందుకు చెప్పలే? అయితే ఇది తెలుసుకున్న పింగాక్షుడు తన పినతండ్రితో ఆ బంధువులతో యుద్ధం జరిగింది. ఇంకా రావడం జరిగింది బాటసార్లు. పాపం ఈ పింగాక్షుడు వాళ్ళతో యుద్ధం అంటే వీడు ఒక్కడే, వాళ్ళందరూ ఒక టీం. చూడండి, ధర్మము అధర్మము ఇలా ఉందన్నమాట. పింగాక్షునిపై వారి బంధువర్గము విరుచుకుపడి పింగాక్షుణ్ణి మరణం చేసేలా చేశారు. అంటే పింగాక్షుని చంపేశారు. అయితే ఈ మరణ సమయంలో ఈ పింగాక్షుడు అనుకుంటున్నారు, అంటే యుద్ధం జరిగింది, అదంతకి మనకెందుకు, వాళ్ళ వాళ్ళ దగ్గర ఆ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఈ యొక్క పింగాక్షుడు అయితే మరణాన్ని పొందాడు. కానీ మరణిస్తున్నటువంటి ఆ సమయంలో ఆ పింగాక్షుడు అనుకున్నాడు, మనసా వాచ కర్మణ నిజంగా ఆయన నమ్మినటువంటి ఏ దేవుడు ఉన్నాడో నాకు తెలిసి ఈశ్వరుడే. అటువంటి ఈశ్వరుని, ఓ ఈశ్వరా, నిజంగా నేను ఒక రాజునై ఉంటే.